గెంతండి, నేను చెప్పే అక్షరం మీద మీరు అడుగు పెట్టాలి. అది ఒంటి కాలుతో రావాలా, సరేనా? తప్పైతే పక్కకు వచ్చేయాలి, పక్క వచ్చి కూర్చోవాలి. ఓకేనా? ఓకేనా? యోగి, నువ్వు పాకాడికి వచ్చి నిలబడు నాన్న. పాకాడికి రా. మీరు పక్కకి రండి కొద్దిగా. నువ్వు పాకాడికి వచ్చి ఊ కాడ దూకు. ఊ, ఊ. Very good. పం, పం, పం అక్షరం ఏడ చూడు. Very good. శ, శ. Very good. నా. Very good. వచ్చాను, సైడ్కి వచ్చాను నాన్న, సైడ్కి వచ్చి. ఇప్పుడు కేతన్, నువ్వు లా కాడికి రా. లా, లా అక్షరం కాడికి రా. రా, అడుగు పెట్టు. డా, డా కాడ దూకు. Very good. బా, బా, బా. బా అక్షరం ఏడ చూడు. బా. Very good. క, క. Very good. ఓ, ఓ. Very good. స, స. అవుట్. వచ్చే, బయట వచ్చే. నెక్స్ట్ హరీష్, కాలోకి వచ్చినావా? నువ్వు వచ్చి డా కాడ దూకున్నా. డా, డా. Very good. పం, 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 పం దూకు. అవుట్. నువ్వురా అభిరామ్, నువ్వురా. నువ్వు లా కాడికి రా నాన్న. లా, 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 లా అడుగు పెట్టు. రా. డా అక్షరం దూకు. డా, డా. ఈ అబ్బాయి సి గ్రేడ్ పిల్లాడండి, అయినా ప్రయత్నం చేస్తున్నాడు బిడ్డ. పం, పం లెక్క దూకు నాన్న. పం, పం. అవుట్. వచ్చే, వచ్చే, వచ్చే. మంజు, నువ్వు రా బాబు. కా, కా కాడికి రా. ప. ప అక్షరం ఏడ చూడు. ప. అవుట్. ప అక్షరం. వచ్చే, బయట వచ్చే. నువ్వు రమ్మా దుర్గా. లా అక్షరంలోకి రా. డా. బ. పం. ర. ఓ. ఓ. స. Very good. సైడ్కి వచ్చి. నెక్స్ట్ నువ్వు రమ్మా. షిమా, నువ్వు కా కాడికి రమ్మా. కా. కా. ప. ప. Very good. త. త. Very good. బ. ర. శ.
ఓ. స. Very good, very good. Next నువ్వు రామ్మా శశిరా. లా కాడికి రా. డ. బ. పం. ఆ, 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 ఆ. శ. ఓ. ప. Very good. నువ్వు రామ్మా. నెక్స్ట్ ఎవరమ్మా? చాతుర్య, నువ్వురా. లా, లా కాడికి రా. ప. ప.
తప్పు.
అవుట్, అవుట్. నువ్వు వచ్చే. నువ్వురా నఫీషారా. క. ల. వ. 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 ఉ, ఉ. ఉ. పం. ర. శ. డ. న. Very good. Next ఇంకోరుమా? లోషన, నువ్వురా. ల. డ. ఉ. ల. Very good. క. న. వచ్చేసింది. Very good, very good మా, వెరీ గుడ్. శైలు, కా కాడికి వచ్చినావా? లా, లా, లా మీద దూకుమా. లా, లా ఎండ చూడు. తప్పైనా పర్వాలేదు, దూకు. లా. నీకేం అక్షరం తెలుసు, ఆ అక్షరం మీద దూకు. వా. డా, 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 డా కాడ దూకు. డా ఎక్కడ చూడు. Very good. లా, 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 లా. సరే, ఆ మీదకి దూకు. ఆ, ఆ ఎండ చూడు, ఆ ఎండ చూడు. Very good. ఓ, ఓ ఎండ చూడు. ఓ. Very good. ప. లాస్ట్ ప. ప అక్షరం ఎండ చూడు. Very good. Out. వచ్చేసింది. అవుట్. పిల్లలు చూసినారా ఎంత పొరపాటు చేస్తున్నారో? ఓకేనా? అక్షరాన్ని బాగా రోజు నేర్చుకోవాలి. Okay, thank you.